ద్రౌపదికి పాండవులతో వివాహం జరగడానికి కేవలం కుంతీదేవినే కారణం కాదు. స్వయంగా ద్రౌపదిని తనకు ఐదుగురు భర్తలు కావాలని శివుడికి తపస్సు చేసి వరం పొంది పంచ పాండవులను వివాహం చేసుకుంది. దానికి గల కారణం ఏమిటంటే, ద్రౌపది ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన.
ద్రౌ
మౌద్గల్యుడు ఐదు శరీరాలు ధరించి ఆమెతో విహరించాడు. రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా పతి అని ఐదు సార్లు కోరింది. తర్వాత శివుడు ఇంద్రుని ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందిగా శాసించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినిలు. వారి ద్వారా పంచపాండవులు జన్మించారు. అలాగే మూడవ జన్మలో ద్రుపదుని పుత్రికగా ద్రౌపది జన్మించింది. ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారం అర్జునుడు వెళ్లి ద్రుపదుని బంధించి ద్రోణుని ముందుంచుతాడు. ద్రోణుని వలన కలిగిన గర్వభంగానికి బాధపడిన ద్రుపదుడు ద్రోణుని చంపగల కుమారుడు పరాక్రమవంతుడైన అర్జునుడిని పెళ్లాడగలిగే కుమార్తెను పొందాలని సంకల్పంతో యజ్ఞం చేస్తాడు.
ద్రుప.
ద్రుపద మహారాజుకు ఆ యాగ ఫలంగా ద్రౌపది దృష్టద్యుమ్నుడు జన్మించుట జరిగింది. అలా ఆమె పూర్వజన్మలో శివుడి దగ్గర పొందిన వరంతో మూడవ జన్మలో పంచపాండవులను వివాహం చేసుకుంటుంది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.